అయితే ఒక విషయానికి వస్తే పార్లమెంట్ మీరు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి బీఆర్ఎస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మీరు గెలిచినటువంటి శాసనసభ నియోజకవర్గాలను బట్టి ఎన్ని సీట్లు గెలిచే అవకాశం?
మేము పన్నెండు సీట్లు గెలుస్తాం నమ్మకం మాకు.
ఎందుకు ఎంత ధీమా? ఎందుకంటే మీ
అంటే ప్రజలు ఓట్లు వేస్తారు. ఇప్పుడు మీకు మధ్యప్రదేశ్లో పట కాంగ్రెస్కి గెలిపించారు రెండు వేల పద్దెనిమిదిలో. కేవలం నాలుగు నెలల ఎన్నికలు వేస్తే ముప్పై మొత్తం ఫుల్ స్వీప్ చేసేసింది. ఏది బీజేపీ ఎంపీలు గెలిచారు. రాజస్థాన్లో ప్రభుత్వం కాంగ్రెస్కి అప్పచెప్పింది శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్లో మొత్తం బీజేపీకి ఇచ్చారు. ఇక్కడ కూడా కాంగ్రెస్ మమ్మల్ని నిరసన మమ్మల్ని దించారు. రేపు ఇదే ప్రజలు అబ్బో మన తెలంగాణ పార్టీ బతకాలి, తెలంగాణ పార్టీ ఎంపీలు ఢిల్లీలో ఉండాలి.
ఉందా అటువంటి ఫీలింగ్ ఉందంటారా?
ఆ హండ్రెడ్ నేను ఊర్లో తిరుగుతున్నా కదండి, చాలా గొప్పగా ఉన్నది.
టీడీపీ ఇప్పుడు బీజేపీకి వస్తే రామ మందిరం అనేటువంటి ఒక సబ్జెక్టు వాళ్ళు వెళ్ళదలుచుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పాజిటివ్ వస్తే ఇక్కడ అధికారంలో ఉంది, ఎక్కువ స్థానాలు ఇక్కడ గెలుచుకున్నారు. ఈ రెండు పార్టీలకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఈ మీరు సీట్లు పోగొట్టుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఇప్పుడు ఎన్నికలకు పోగొట్టుకున్నారు, మీకు ఎట్లా పాజిటివ్గా
ఇప్పుడు రామ మందిరం అయిపోయింది, బాబరీ మస్జిద్ని కూలబెట్టారు. ముప్పై ఏళ్ళ తర్వాత రామ మందిరం కట్టారు, మంచి సంతోషంగా ఉన్నారు ప్రజలు. అయిపోయింది, ఇంకా సబ్జెక్ట్ క్లోజ్. అది ఇంకా కఠినం అయిపోయింది కదా.
అది ఉపయోగించుకోదా బీజేపీ?
మోడీ కూలబెట్టలేదు కదా బాబరీ మస్జిద్ని, ఎల్కే అద్వానీ గారి నాయకత్వం కూలబెట్టాడు, మోడీ గారు కట్టి కాలంలో కట్టారు, అయిపోయింది సబ్జెక్ట్.
అది ఉపయోగపడదా ఈ ఎన్నికల్లో?
పెద్ద పెద్ద బీజేపీకి ఉపయోగపడదు.
మళ్ళీ మేము గెలుస్తామంటున్నారు, మోడీ ప్రధాని మళ్ళీ అవుతారని.
గెలిస్తే గెలవచ్చు, నేను కాదంటలేను, గెలవచ్చు గెలవకపోవచ్చు అది వేరే విషయం. కానీ ఆ సబ్జెక్ట్ మాత్రం పెద్ద ఉపయోగపడదు వాళ్ళకి. ఎందుకంటే ప్రజలు రాముడు ఒక కేవలం బీజేపీ రాముడు కాదు కదా, ప్రజల రాముడు కాబట్టి that is అయిపోయింది అది సబ్జెక్ట్. ఇక కాంగ్రెస్ వాళ్ళు నేను చెప్పినా కదండి, గెలిపించడం అయిపోయింది, మీరు ఇక్కడ పరిపాలన చేయండి, మీకోసం కొట్లాటో ఢిల్లీలో ఉండాలి, మీతో కాదు, మీకు ఎమ్మెల్యేలు ఇచ్చినాం, మీకు ముఖ్యమంత్రి ఇచ్చినాం, ఇక్కడ చూసుకొని మీరు
సో పన్నెండుకు పన్నె పన్నెండు స్థానాలు మాత్రం మీరు గెలిచే అవకాశం.
Hundred percent.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం?
నేను కరీంనగర్,
ఎక్కడ అక్కడ కూడా మీకు గత శాసనసభ ఎన్నికల్లో దెబ్బ తగిలింది. ఈసారి ఎట్లా ప్యాచప్ వర్క్ చేస్తారు?
మేము మూడు గెలిచాము, నాలుగు ఓడిపోయాము.
అవును,
మూడు గెలిచినప్పుడు కూడా మేము పార్లమెంట్ మొత్తం ఏడు అసెంబ్లీలో కూడా మేమే మెజార్టీ ఉన్నాం.
ఓకే. ఇప్పుడు అక్కడ బండి సంజయ్
బండి సంజయ్ పార్టీకి రెండు లక్షల యాభై వేలు వచ్చింది.
రామ మందిరం అంశం కావచ్చు, లేదంటే తనకు ఓడిపోయినటువంటి సానుభూతి కావచ్చు, అట్లాంటివి ఏమి?
ఓడిపోయినా కాదు, ఆయన ఓడిపోయినందుకు ఒకసారి గెలిపించారు ఎంపీగా లాస్ట్ టైం. ఈ ఐదు సంవత్సరాలు అతను ఏం పని చేయలేదు అనేది ప్రజలు అనుకుంటున్నారు, నేను అనడం ప్రజలు అనుకుంటున్నారు. ఒక్క పని చేయలేదు, ఒక నియోజకవర్గ అభివృద్ధి కోసం చేయలేదు, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది లేదు ఢిల్లీలో. ఆయనే కాదు, నలుగురు ఎంపీలు.